నిత్య శుభమంగళం. నేను పాలు తాగడానికి రెడీ చేసుకుంటున్నాను. ఒక గ్లాస్ పాలు తీసుకుని అందులో మిరియాల పొడి, శొంఠి ఇవన్నీ కలిపి చేశాను కదా, నా ఛానల్లో ఉంది చూడండి. అది వేసుకుని కొంచెం మరగనిస్తాను. పాలు మరుగుతున్నాయి. ఇందులో కొంచెం చిటికెడు పసుపు వేస్తాను. పాలు బాగా మరిగిపోయాక స్టవ్ కట్టేసేయండి. ఇది అవిసె గింజలు, డ్రై ఫ్రూట్స్ వేయించి పొడి చేశాను. నేను నేను నా ఛానల్లో పెట్టాను చూడండి. ఇది ఇప్పుడు కలుపుకోవాలన్నమాట. ఇందులో తాగలిగితే ఇలా స్ట్రైన్ చేయకుండానే తాగేయచ్చు, లేదంటే స్ట్రైన్ చేసుకుని తాగాలి. ఇంకా వడబోస్తున్నాను. ఇంక ఇలా వచ్చేస్తుంది. ఇది కూడా తాగేయచ్చు, మంచిది, ఫైబర్ కూడా. తాగ ఫస్ట్లో అలవాటు చేసుకునేటప్పుడు మాత్రం కొంచెం స్ట్రైన్ చేసేస్తాను. మిరియాల పొడిలో నేను కొంచెం బెల్లం వేసాను, అయినా ఒకసారి టేస్ట్ చూసుకోండి. కొంచెం చప్పగా ఉంది, నాకైతే సరిపోద్ది. మీకైతే కొంచెం బెల్లం పాకం వేసుకోండి. నాకైతే సరిపోయింది, మీకైతే ఒకసారి చూసుకోవాలి. చా ఈ పాలు మాత్రం చాలా హెల్తీ.